Audio Jungle. Audio Jungle.
Hi friends అందరికీ, ఇక్కడ కనిపిస్తున్న ఈ మొక్కలను ప్రతి ఒక్కరు కూడా చూసే ఉంటారు. కానీ ఈ మొక్కలను పిచ్చి మొక్కలుగా భావించి ఉంటారు. ఈ మొక్కలను పూర్వం నుంచి కూడా ఆయుర్వేదంలో విరివిగా ఉపయోగిస్తూ ఉన్నారు. ఈ మొక్కలలో ఎన్నో రకాల ఔషధ గుణాలు కలిగి ఉన్నాయి. వాటి గురించి తెలిస్తే మాత్రం ప్రతి ఒక్కరు కూడా ఆశ్చర్యపోతారు. ఈ మొక్కను gaddi chamanthi, గాయపాకు, రావణాసురతల, పలక ఆకు, నల్లారం అని పిలుస్తూ ఉంటారు. ఈ మొక్కలలో sodium, iron, copper, zinc, magnesium, potassium, calcium, alkaloid, flavonoids వంటి ఎన్నో పోషకాలు కలిగి ఉంటాయి. ఈ మొక్క ఆకులకు యాంటీసెప్టిక్ లక్షణాలు కలిగి ఉంటాయి. గాయాలు పుళ్ళు అయినట్లయితే ఈ ఆకులను తుంచి మెత్తటి పేస్ట్లా చేసి వచ్చిన రసాన్ని ఆ గాయాలు పుళ్ళపై రాయటం ద్వారా చాలా తొందరగా తగ్గుతాయి. అలాగే రక్తమొలలను తగ్గించడానికి కూడా పూర్వం నుంచి కూడా ఈ మొక్కను ఉపయోగిస్తూ ఉన్నారు. ఈ మొక్కను సేకరించి దంచి మెత్తటి పేస్ట్లా చేసి ప్రతిరోజు కూడా రాత్రి నిద్రించే ముందుగా ఆ మొలలపై వేసి కట్టుకట్టాలి. ఉదయం లేచిన తర్వాత శుభ్రం చేసుకోవాలి. ఇలా చేస్తూ ఉన్నట్లయితే రక్త మొలలు క్రమంగా తగ్గుతాయని ఆయుర్వేద నిపుణులు చెబుతూ ఉన్నారు. నడుము నొప్పిని తగ్గించడానికి కూడా ఈ మొక్క అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఈ మొక్కను సమూలంగా సేకరించి దీన్ని కొబ్బరి నూనెలో వేసి మెత్తటి పేస్ట్లా చేసి దీన్ని గోరువెచ్చగా చేసి నడుముపై పట్టులా వేయాలి. ఇలా చేస్తూ ఉన్నట్లయితే నడుము నొప్పి క్రమంగా తగ్గుతుంది. అలాగే ఈ gaddi chamanthi మొక్క యొక్క ఆకులను సేకరించి నీడలో ఆరనిచ్చి వాటిని పొగ వేయడం ద్వారా ఇంట్లో ఉన్న దోమలన్నీ కూడా పోతాయని కూడా చెప్తూ ఉన్నారు. అలాగే చర్మ వ్యాధులైన గజ్జి, తామర, దురదలకు ఈ ఆకుల రసం రాయడం ద్వారా మంచి ఫలితం ఉంటుంది. అలాగే దగ్గు, ఆయాసం వస్తూ ఉన్నట్లయితే ఈ ఆకుల రసాన్ని చెంచా తేనెతో కలిపి తీసుకుని తీసుకుంటూ ఉన్నట్లయితే మంచి ప్రయోజనం అయితే ఉంటుంది. అలాగే ఎముకలు విరిగినప్పుడు ఆకుల రసాన్ని ఆవుల నెయ్యి కలిపి కొన్ని రోజుల పాటు తీసుకుంటూ ఉన్నట్లయితే మంచి ప్రయోజనం అయితే ఉంటుంది. ఈ మొక్క యొక్క పువ్వులు చామంతి పువ్వులాగా ఉంటాయి కాబట్టి gaddi chamanthi అని పిలుస్తారు. అలాగే గాయాలపై ఆకుల రసం పోస్తూ ఉంటారు కాబట్టి గాయపాకు అని పేరు వచ్చింది. పూర్వం మట్టి పలకలు మట్టి పలకలు రాయినప్పుడు ఆ పలకలపై ఆకు రుద్దేవారు. అందుకనే పలక ఆకు అనే పేరు కూడా రావడం జరిగింది.